హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఈరోజు క్యాబేజీతోటి ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే ఇది తినడం వల్ల లాభమా నష్టమా, ఎవరెవరు తినాలి, ఇది కొంతమందికి అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇది అనేది కంప్లీట్గా అనేది అవాయిడ్ చేయాలండి. అది ఎలాంటి వాళ్ళు తినకూడదు అనేది ఈ వీడియోలో చూసేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఖచ్చితంగా షేర్ అనేది చేయండి, లైక్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే ముందుగానే ఈ విధంగా చక్కగా ప్లేట్ అనేది ఈ విధంగా ఒక బాండి తీసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. క్యాబేజీ చాలామంది ఇష్టపడరు, అలాగే ఇష్టంగా కూడా అనిపించదు కదా. ఈ విధంగా ట్రై చేయండి, ఎలాంటి వాళ్ళైనా ఇష్టంగా తింటారు. అలాగే వాసన అనేది ఉండదు, చక్కగా తింటారు. అలాగే పోపు దినుసులు అన్నీ వేసేసుకోండి, తెలిసిన విషయమే కాబట్టి నేనైతే చెప్పట్లేదు. ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోండి, అలాగే క్యాబేజీ కూడా వేసుకోండి. ఇది ఉడికిన తర్వాత, ఉల్లిపాయలు ఉడికిన తర్వాత క్యాబేజీ వేసుకునే దాని బదులు ఇలా రెండు కలిపి అనేది వేసుకోండి, చక్కగా వేగిపోతుంది. నేను వంట స్నాక్స్ చేసేటప్పుడే ఇలా కూరలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అన్నం అనేది చేసేసుకోవచ్చు కదా. ఇలాగా ఒక పని చేస్తూ మనం 2-3 పనులన్నీ చేసుకోవచ్చు. ఈ పకోడీ అయిపోయేలోపు నాకు అనేది వంట అయిపోతుంది, అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా రెడీ అయిపోతుంది. ఒక పక్కకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక కళాయి అనేది పెట్టుకుందాము. ఈ విధంగా కొంచెం నూనె పోసేలోపు, మనం కలుపుకునేలోపు, పిండి కలుపుకునేలోపు నూనె అనేది వేడెక్కుతుంది కదా. క్యాబేజీ థైరాయిడ్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలండి. ఎందుకంటే ఈ క్యాబేజీ తినడం వల్ల గ్రంథి అనేది యాక్టివేట్ అవుతుంది, ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. ఇలాగా సగం ఉల్లిపాయలు, సగం క్యాబేజీ. మరి క్యాబేజీ తినకూడదు అంటే చాలామంది ఇష్టపడరు. నేను కారానికి బదులు ఇలా పచ్చిమిర్చి వేసి అయితే చేసుకుంటున్నాను. కొంచెం అనేది కర్రీలోకి వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కే విటమిన్, సి విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల మన రక్తాన్ని ఎక్కడన్నా గాయమైనప్పుడు రక్తం గడ్డ కట్టడానికి కూడా ఈ కే విటమిన్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది కదా. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కరివేపాకు వేసుకుంటే టేస్ట్కు టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర అనేది వేసుకోండి. ఇలాగా రెండు ఆఫ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అలాగే క్యాబేజీ రెండు సమాన భాగాలుగా తీసుకోవడం వల్ల ఎవరన్నా క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఈ విధంగా చక్కగా తీసుకోవచ్చండి. క్యాబేజీ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అంత నష్టం కూడా ఉంది. నష్టము అంటే ప్రాబ్లము ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోకూడదండి, మిగతా వాళ్ళంతా చక్కగా ఎంజాయ్ అనేది చేయొచ్చు. క్యాబేజీ వల్ల అధికంగా బరువు బరువు ఉన్న వాళ్ళు తగ్గుతారు. అలాగే ఇది పచ్చిది కూడా కొంచెం బాయిల్ చేసుకొని కూడా ఇలాగా స్నాక్స్ లాగా తింటూ ఉంటారు కదా, అలా కూడా ఎంజాయ్ చేయవచ్చు. దీంట్లో కొవ్వు పదార్థం అనేది ఏది ఉండదండి. ప్రోటీన్గా ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలా కొంచెం వాటర్ అనేది పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ముందుగానే వాటర్ పోయకుండా ఈ విధంగా అనేది వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కదా, ఈ విధంగా గట్టిగా ఉంటే సరిపోతుంది. నేను గట్టి పకోడీ అయితే వేస్తున్నాను. ఇది వేసేలోపు కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాము. థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా తినకండి, అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది తింటుంటేనే మనకు అనేది తెలిసిపోతూ ఉంటుందండి. అలాగే మన ఇష్టాన్ని చంపుకోలేము అన్నప్పుడు ఏదో 1-2 ముక్కలు, అది సంవత్సరానికి 1 నుంచి 2 సార్లు ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి వేసి కొంచెం పసుపు వేసేసి కొంచెం కరివేపాకు అనేది వేసేసుకోండి. ఇలా చేస్తే టేస్ట్కు టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చి వాసన, క్యాబేజీ వాసన అనేది అస్సలకి ఉండదండి. ఇలా ఫ్రై అనేది చేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. ఇంకా మన క్యాబేజీ కొంతమంది జీర్ణ సమస్యలతో అలా బాధపడుతూ ఉంటారు కదా, అంటే ఎక్కువగా మోషన్స్ కావడం కానీ వాళ్ళైతే అస్సలు తినకూడదండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటారు కదా, అస్సలు వాళ్ళు అనేది తినకూడదండి. కొంతమంది శరీరంలో రక్తం అనేది కాస్త చిక్కగా ఉంటుంది కదా, మందులు వాడుతూ ఉంటారు రక్తం అనేది పలచబడడం కోసం. బీపీలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటుంది, షుగర్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు క్యాబేజీ అనేది తినకూడదండి. ఎందుకంటే ఇది రక్తాన్ని గడ్డగట్టించే శక్తి ఎక్కువగా ఉంటుంది క్యాబేజీ లోపల. క్యాబేజీలో కూడా 3-4 రకాలు అనేవి ఉంటాయి. రెడ్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది, అలాగే ఇలా వైట్ అనేది ఉంటుంది, గ్రీన్ అనేది ఉంటుంది కదా. ఏ క్యాబేజీ అనేది మనం తినకూడదండి. ఇలాగా మనము క్యాబేజీ ఇలాంటి వ్యాధులతోటి ఎవరన్నా ఉంటే తినాలి అనుకుంటే డాక్టర్ సలహా మేరకు మాత్రమే తినాలండి. నాకు తెలిసి అయితే అసలు తినకపోవడమే మంచిది. ఈ ఒక కూరగాయ తినకపోవడం వల్ల మన ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవచ్చు కదండి. ఎందుకు చెప్పండి, రిస్క్తో కూడుకున్న పని అసలుకి రిస్కే చేయకూడదు కదా. ఇది మన ఇండియాలో వాడకం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే కూర కూడా రెడీ అయిపోయింది కదా. టమాటాలు అనేవి ఉడికించి పక్కకు పెట్టుకుంటున్నాను. నా పకోడీ కూడా రెడీ కావస్తుంది. ఇలాగా మనం ఒక పని చేస్తూ వంటంతా పూర్తి చేసుకోవచ్చండి. మనము వంట చేస్తూ ఎంతసేపు నిలబడతామో ఈ పకోడీ వేయడానికి కూడా అంతే నిలబడతాం కదా. ఇలాగా రెండు పనులు చేసుకుంటూ చేయడం వల్ల టైము సేవ్ అవుతుంది. అలాగే మనం వాళ్ళతో పాటు తినొచ్చు కదా. నేనైతే కంప్లీట్గా అనేది ఇలా క్యాబేజీ పకోడీలు కానీ క్యాబేజీ కానీ ఏదైతే తిననండి. ఎందుకంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, నేను దీన్ని పాటిస్తాను. అలా అయితే మీరు కూరలు ఎందుకు చేస్తున్నారు అనే డౌట్ మీకు రావచ్చండి. మన ఇంట్లో మనం ఒక్కరమే కాదు కదండి, మన పిల్లలు ఉంటారు, పిల్లలతో పాటు మన ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదా. నా ఒక్కదాని కోసం ఈ కూర అయితే వండకుండా ఉండలేను కదండి. టమాటాలు కూడా చాలా చక్కగా మగ్గిపోయాయి. అదే బాండిలో అనేది నేను టమాటా రసం అనేది చేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు క్యాబేజీ అనేది అవాయిడ్ చేస్తూ ఉండండి. కొన్ని కొన్ని మంచి విషయాల గురించి తెలుసుకోవడంలో తప్పేం లేదు కదండి. మన ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంది అంటారు కదా, అలాగా మన ఇంట్లో వాళ్ళు వంట చేసేవాళ్ళు ఇలాగా తెలుసుకోవడం వల్ల నష్టమైతే ఏం లేదు కదండి. ఏం లేదండి, కొంచెం సింపుల్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ కూరగాయను అవాయిడ్ చేస్తే ఇలాగా హాస్పిటల్కి పోసే డబ్బు లేదు, మనం హెల్తీగా తినొచ్చు, పండ్లు తినొచ్చు, కూరగాయలు తినవచ్చు. ఇది ఒక్కటి తినడం వల్ల నష్టమైతే ఏం లేదు కదండి. ఇలాగా కొంచెం పోపు దినుసులు అన్నీ వేసేసుకొని నేను ఎండుమిర్చి అనేది ఎక్కువగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు లేకుండా ఇది అనేది తాలింపు పెట్టుకోవాలి. నేను ఎందుకంటే ఉల్లిపాయలు అనేది వేసుకుంటున్నాను. మనకి కొంచెము జ్వరం వచ్చినప్పుడు ఉప్పు కారం తగ్గించి వాడుకోవాలంటారు కదా, కొన్ని మోషన్స్ అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాగా ఎండుమిరపకాయలతో చేసుకోండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం నుంచి తొందరగా కోలుకుంటాము. అలాగే మన పేగులకు అనేది రెస్ట్ ఇస్తూ ఉంటాం కదా. ఈ విధంగా అనేది ట్రై చేయండి. చారు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత మనము ఆరోగ్య విషయాలు తెలుసుకోవడంలో తప్పైతే ఏం లేదు కదండి. ఈ విధంగా థైరాయిడ్ ప్రాబ్లం నుంచి కానీ, జీర్ణ సమస్యల నుంచి కానీ, ఏ సమస్య ఉన్నా కానీ కూర గురించి మాట్లాడుకునే దాని బదులు కొంచెం ఆరోగ్యకరమైన విషయాల గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసింది మీకు తెలియదు, మీకు తెలిసింది నాకు తెలియదు కదండి. ఈ విధంగా ముచ్చట్లతో మనం ముచ్చటించుకుంటూ వీడియో అనేది చేసేద్దాము. టమాటా చారు చూడండి, ఈ విధంగా నేను మిక్సీ అనేది పట్టుకున్నానండి. ఇంగో ఇది పోపు అనేది ఈ విధంగా వేసేసిన తర్వాత మనము గిన్నె అనేది పొయ్యి మీద పెట్టుకొని ఒకసారి మరిగితే సరిపోతుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ అనేది చేయండి. ఈ చారు అయితే చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు ఇప్పుడిప్పుడే అన్నం అనేది అలవాటు అవుతున్న వాళ్ళకు కూడా చేసి పెట్టండి. సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొన్ని కొన్ని వంటల్లో కొంత కొంత మార్పులు చేసుకుంటూ మన నోటికి కూడా మంచి మంచి టేస్ట్లు ఇస్తూ ఉంటే కొన్ని కొన్ని న్యాచురల్గా చేస్తేనే బాగుంటుందండి. కొంచెం ఉప్పు కారం వేసుకొని చేసుకున్నా కానీ అదొక ఫ్లేవర్లా ఉంటుంది. కొన్ని అన్ని మసాలా వేసుకొని చేసుకున్నా కానీ అదొక ఫ్లేవర్ లాగా ఉంటుంది. ఈ విధంగా అనేది టమాటా చారు అయితే చేసుకుంటున్నాను. కొంచెం మరిగితే సరిపోతుందండి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు కదని ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఏది ఎంత క్వాంటిటీలో తినాలి అనేది మనకు అర్థమవుతుంది కదా, అంతే క్వాంటిటీలో తినండి. కూరలు ఎక్కువగా తినాలంటే కాస్త ఉప్పు కారం అనేది తగ్గించుకుంటూ ఉండాలండి. ప్రతి కూరల్లోనూ ప్రతి ఉప్పు కారము నోటికి సరిపడా వేస్తే ఉప్పు అనేది ఎక్కువగా అవుతుంది. ఉప్పు ఎక్కువ అయితే మన రక్తం అనేది గడ్డకడుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి కదండి. కొంచెం కొంచెము ఉప్పు వేసుకొని కారం వేసుకొని చేసుకోండి. కొంతమంది కూరలు చప్పగా ఉంటాయని అంటారు, కానీ వాళ్ళు హెల్తీగా తింటూ ఉంటారండి. అన్నీ నోటికి సరిపడా రుచిగా ఉంటే అన్నీ ఎక్కువ అవుతాయి, మన బాడీ అనేది తట్టుకోదు కదండి. అది తట్టుకోలేనప్పుడు బ్లాస్ట్ అయ్యి మనకి రోగాల రూపంలో, సమస్యల రూపంలో ఇలాగ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తూ తినాలి. కూరగాయలు ఎక్కువ తినండి, ఆరోగ్యంగా ఉండండి. అంతేనండి, చారు కూడా రెడీ అయిపోయింది, పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. Have a nice day అండి. Bye bye.